Hi friends, Telugu Tech Guru YouTube channel కు మీకు స్వాగతం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి.
టీవీ టెక్నాలజీలో ఒక పెద్ద విప్లవమే రాబోతోంది. అవును, 2026లో మనం కొనే స్మార్ట్ టీవీలు ఇప్పుడు మనం వాడుతున్న వాటికి అస్సలు సంబంధం ఉండదన్నమాట. ఇది ఏదో చిన్న అప్గ్రేడ్ కాదు, ఒక కొత్త శకమని చెప్పాలి. సో దాని గురించే ఈరోజు మనం వివరంగా మాట్లాడుకోబోతున్నాం. గత ఓ 4-5 ఏళ్లుగా చూస్తే కొత్త టీవీ కొనాలన్న ఆలోచన వస్తే పెద్దగా ఎగ్జైటింగ్గా అనిపించడం లేదు కదా. ఎందుకంటే ఏముంది మార్పు? అవే ఫీచర్లు, కాస్త అటూ ఇటుగా అవే డిజైన్లు, అంతకుమించి ఏమీ లేదు. కానీ ఇకపై ఆ పరిస్థితి ఉండదు, అంతా మారబోతోంది. అవును, 2026లో ఈ స్తబ్దతకు బ్రేక్ పడబోతోంది. మార్కెట్లోకి వచ్చే 90% కొత్త స్మార్ట్ టీవీలు మనకు సరికొత్త అనుభూతిని ఇవ్వబోతున్నాయన్నమాట. చెప్పాలంటే ఇది టెలివిజన్ ప్రపంచంలో ఒక కొత్త అధ్యాయం లాంటిది. సరే, మరి ఆ మార్పులేంటి, ఎలా ఉండబోతున్నాయి, వివరంగా చూద్దాం. ముందుగా బేసిక్ లెవెల్లో, అంటే ప్రతి టీవీలోనూ రాబోతున్న కోర్ అప్గ్రేడ్స్ ఏంటో తెలుసుకుందాం. మొట్టమొదటగా డిస్ప్లే క్వాలిటీలో ఒక భారీ మార్పు రాబోతోంది. చూడండి, ఇప్పటిదాకా 32 అంగుళాల టీవీ అంటే హెచ్డీ రెడీ అంతే. కానీ ఇకపై అలా కాదు, ఫుల్ హెచ్డీ QLED వస్తోంది. అంటే చిన్న టీవీ కొన్నా సరే పిక్చర్ క్వాలిటీ అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇక 43 అంగుళాల టీవీల విషయానికొస్తే ఇక ఫుల్ హెచ్డీ అనే మాటే ఉండదు, కేవలం 4K QLED మాత్రమే. అంటే ప్రతి చిన్న డీటెయిల్ కూడా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. డిజైన్ సంగతికొస్తే ఇక్కడ కూడా ఒక పెద్ద మార్పు రాబోతోంది. ఇప్పటిదాకా టీవీ చుట్టూ కాస్తో కూస్తో ఫ్రేమ్ ఉండేది కదా, ఇకపై ఆ ఫ్రేమ్ దాదాపు ఉండదు. జీరో బెజిల్స్ అన్నమాట. దీనివల్ల మనకొక end to end display experience వస్తుంది. అంటే చూసే దృశ్యంలో పూర్తిగా లీనమైపోతాం. ఇంకో విషయం ఏంటంటే బడ్జెట్ టీవీలు కూడా చాలా స్లిమ్గా, చూడటానికి చాలా ప్రీమియంగా కనిపించబోతున్నాయి. సరే, ఇక కనెక్టివిటీ విషయానికి వద్దాం. ఇక్కడ కూడా మేజర్ అప్గ్రేడ్స్ ఉన్నాయి. ఇకపై లాంచ్ అయ్యే ప్రతి టీవీలోనూ ఖచ్చితంగా ఒక HDMI 2.1 port, ఒక USB 3.0 port ఉండబోతున్నాయి. దీనివల్ల ఏంటి లాభమంటే high end gaming consoles connect చేసినా, ఫాస్ట్గా డేటా ట్రాన్స్ఫర్ చేయాలన్నా చాలా ఈజీ. అంతేకాదు, వైఫై 5 నుంచి వైఫై 6కి అప్గ్రేడ్ అవుతున్నాం. బ్లూటూత్ కూడా 5.3కి మారుతోంది. అంటే బఫరింగ్ సమస్య లేకుండా స్మూత్ స్ట్రీమింగ్ గ్యారంటీ. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. కొన్ని పాత పోర్టులకు మనం ఇక వీడ్కోలు చెప్పేయాలి. అవేంటంటే ఏవీ పోర్ట్ ఇంకా హెడ్ఫోన్ జాక్. అవును, 2026 మోడల్స్లో ఇవి దాదాపుగా కనిపించవు. సో ఎవరైనా పాత డివైజ్లను వాడాలనుకుంటే దానికి తగ్గ అడాప్టర్లు వాడాల్సి రావచ్చు. ఇక టీవీ పర్ఫార్మెన్స్, ఇది చాలా ముఖ్యం కదా. ఇక్కడ కూడా ఒక పెద్ద జంప్ చూడబోతున్నాం. ఇప్పుడు చూడండి, గూగుల్ టీవీలు చాలాసార్లు స్లోగా, లాగీగా అనిపిస్తాయి. దానికి కారణం తక్కువ ర్యామ్. కానీ ఇకపై బేసిక్ గూగుల్ టీవీలోనే కనీసం 3GB RAM, 16GB storage ఉండబోతోంది. అంటే యాప్స్ ఫాస్ట్గా ఓపెన్ అవుతాయి, వాడకం చాలా స్మూత్గా ఉంటుంది. ఇక టీవీ స్లోగా ఉందని చిరాకు పడే రోజులు పోయినట్టే. సరే, ఇప్పటిదాకా మనం చూసినవన్నీ బేసిక్ అప్గ్రేడ్స్. అంటే ప్రతి టీవీలోనూ ఇవి స్టాండర్డ్గా వస్తాయి. కానీ ఇప్పుడు మనం అసలు సిసలైన గేమ్ చేంజర్ల గురించి మాట్లాడుకోబోతున్నాం. మన వీక్షణ అనుభూతిని పూర్తిగా మార్చేసే టెక్నాలజీలు ఇవి. వింటే ఖచ్చితంగా వావ్ అంటారు.
మొదటి విప్లవం మినీ LED 2.0. ఇది ఒక అద్భుతమైన టెక్నాలజీ. సింపుల్గా చెప్పాలంటే ఇది స్క్రీన్ వెనుకున్న లైట్లను వేల చిన్న చిన్న జోన్లుగా విడగొట్టి కంట్రోల్ చేస్తోంది. దీనివల్ల ఏం జరుగుతోందంటే స్క్రీన్ మీద నలుపు రంగు కనిపించాల్సిన చోట లైట్ పూర్తిగా ఆగిపోతుంది. తెలుపు రంగు కనిపించాల్సిన చోట ఫుల్ బ్రైట్గా వెలుగుతుంది. ఫలితంగా మనకు అద్భుతమైన కాంట్రాస్ట్ వస్తుంది. అయితే ఈ మినీ LED 2.0 గొప్పతనం పూర్తిగా అర్థం కావాలంటే మనం ముందుగా బ్లూమింగ్ అనే ఒక సమస్య గురించి తెలుసుకోవాలి. బ్లూమింగ్ అంటే ఏంటంటే ఒక డార్క్ సీన్లో ఏదైనా ప్రకాశవంతమైన వస్తువు ఉన్నప్పుడు దాని చుట్టూ ఉన్న నల్లని ప్రదేశంలోకి ఆ వెలుగు లీక్ అవ్వడం, ఒకలాంటి గ్లో లేదా హ్యాలోలాగా కనిపిస్తుందన్నమాట. ఇంకా సింపుల్గా అర్థం కావాలంటే ఒక ఉదాహరణ తీసుకుందాం. రాత్రిపూట చీకటి ఆకాశంలో ప్రకాశవంతంగా మెరుస్తున్న చంద్రుడిని, నక్షత్రాలను ఊహించుకోండి. దాని ఒక సాధారణ టీవీలో చూస్తే ఆ చంద్రుడి చుట్టూ ఒక తెల్లని లేదా బూడిద రంగులో ఒక గ్లో కనిపిస్తుంది. ఆకాశం కూడా పూర్తిగా నల్లగా ఉండదు. సరిగ్గా దాన్నే బ్లూమింగ్ అంటారు. కాని మినీ LED 2.0 టెక్నాలజీతో ఈ బ్లూమింగ్ సమస్యకు చెక్ పెట్టొచ్చు. చంద్రుడి అంచులు చాలా పదునుగా, స్పష్టంగా కనిపిస్తాయి. ఆకాశం కూడా నిజమైన గాఢమైన నలుపు రంగులో ఉంటుంది. అంటే ఎలాంటి గ్లో ఉండదు. చెప్పాలంటే ఇది దాదాపు OLED టీవీలకు పోటీ ఇచ్చేంత క్వాలిటీ అనమాట. సరే, మరి OLED టీవీల సంగతేంటి? వాటిలో కూడా ఒక కొత్త అద్భుతం రాబోతుంది. దాని పేరే MLA, అంటే మెటా లెన్స్ అరే. ఇది పేరుకు తగ్గట్టే స్క్రీన్ మీద లక్షలాది సూక్ష్మమైన లెన్స్ల పొరను ఆడుకుంటుంది. ఇది ఏం చేస్తుందంటే లోపల్నుంచి వచ్చే కాంతిని వృధా పోకుండా నేరుగా మన కళ్లవైపు ఫోకస్ చేస్తుంది. దీనివల్ల బ్రైట్నెస్, రంగులు అద్భుతంగా మెరుగుపడతాయి. దీని ప్రభావం ఎంతలా ఉంటుందంటే ఏకంగా 40 నుంచి 50% బ్రైట్నెస్ పెరుగుతుంది. అంటే సాధారణంగా OLED టీవీలు కాస్త డిమ్గా ఉంటాయనే కంప్లైంట్ ఉంటుంది కదా, ముఖ్యంగా బాగా వెలుతురున్న గదిలో చూసినప్పుడు. ఇక ఆ సమస్య ఉండదు. రంగులు కూడా మరింత సహజంగా, ప్రకాశవంతంగా కనిపిస్తాయి. ఈ రేసులో సోనీ కూడా వెనక్కి తగ్గట్లేదు. వాళ్లు ఒక సరికొత్త టెక్నాలజీని తీసుకొస్తున్నారు, RGB టీవీలు. ఇప్పటిదాకా మినీ LED టీవీలలో వైట్ బ్యాక్లైట్ వాడేవాళ్లు. కానీ సోనీ దానికి బదులుగా రెడ్, గ్రీన్, బ్లూ లైట్లను వాడుతోంది. దీనివల్ల రంగులు మరింత ఖచ్చితంగా రావడమే కాకుండా పవర్ కూడా తక్కువ ఖర్చవుతుంది. ఇదొక ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్. ఓకే, ఇన్ని అద్భుతమైన ఫీచర్లు, టెక్నాలజీలు అంత బావుంది. కానీ అందరి మదిలో మెదిలే ఒకే ఒక్క ప్రశ్న, అసలు వీటి ధర ఎంతుంటుంది? ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఒక ఆసక్తికరమైన వైరుధ్యం దాగి ఉంది. ఆశ్చర్యపోకండి, LED, QLED ఇంకా మినీ LED టీవీల ధరలు ఏకంగా 14% వరకు తగ్గే అవకాశముంది. అవును, విన్నది నిజమే. ఇది చాలామందికి ఖచ్చితంగా శుభవార్తే కదా. కానీ అదే సమయంలో హై ఎండ్ OLED టీవీల ధరలు మాత్రం 11% వరకు పెరిగే అవకాశముంది. చూసారా, ఒకవైపు ధరలు తగ్గుతున్నాయి, మరోవైపు పెరుగుతున్నాయి. ఇదే నేను చెప్పిన వైరుధ్యం.
అసలు ఈ తేడా ఎందుకు? ఒకేసారి కొన్ని టీవీల ధరలు తగ్గి కొన్నింటివి పెరగడమేంటి? దీని వెనుక సింపుల్ లాజిక్ ఉంది. LED, QLED, mini LED టీవీలకు వాడే భాగాలపై ప్రభుత్వం జీఎస్టీని 14% తగ్గించింది. సో ఆ ప్రయోజనాన్ని కంపెనీలిప్పుడు మనకందిస్తున్నాయి. అందుకే ధరలు తగ్గుతున్నాయి. మరి OLED సంగతేంటి? వాటి విషయంలో కూడా జీఎస్టీ తగ్గింది. కానీ మనం ఇందాక మాట్లాడుకున్న MLA లాంటి కొత్త టెక్నాలజీల ఖర్చు చాలా ఎక్కువ. ఆ ఖర్చు ఈ జీఎస్టీ తగ్గింపును మించిపోతుంది. అందుకే చివరికి వాటి ధర పెరుగుతోందన్నమాట. సరే, ఇదంతా విన్న తర్వాత ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది కదా. మన తరువాత టీవీ కొనుగోలును ఈ మార్పులన్నీ ఎలా ప్రభావితం చేస్తాయో ఒకసారి ఫైనల్గా చూద్దాం. 2026లో మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటంటే, 1, బడ్జెట్ TV కొన్నా సరే క్వాలిటీలో భారీ పెరుగుదల ఉంటుంది. 2, mini LED 2.0 technology వల్ల OLED స్థాయి క్వాలిటీ తక్కువ ధరకే అందుబాటులోకొస్తుంది. 3, పన్ను మార్పుల వల్ల చాలా టీవీలు చౌకగా లభిస్తాయి. కానీ హై ఎండ్ OLEDలు మాత్రం ఖరీదైనప్పటికీ వాటి బ్రైట్నెస్ అద్భుతంగా ఉంటుంది. ఇక చివరిగా గేమింగ్ పర్ఫార్మెన్స్ అనేది ఏదో ప్రీమియం ఫీచర్లా కాకుండా ఒక స్టాండర్డ్ ఫీచర్ అయిపోతుంది. చివరగా ఒక్కసారి ఆలోచించండి, ఇంత శక్తివంతమైన, ఇంత లీనమయ్యే టెక్నాలజీతో మన టీవీలు వస్తుంటే ఇక మన ఇంట్లోని సినిమా అనుభూతి భవిష్యత్తు నిజంగా ఎలా ఉండబోతోంది? మన వినోద ప్రపంచం ఎలా మారబోతోంది? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.
HDR support ఉంది అంటారు, కానీ బ్రైట్నెస్ లో మినిమం 450-500 nits brightness లేకపోతే HDR useless. RAM మరియు స్టోరేజ్. టీవీ హ్యాంగ్ అవ్వడానికి ఇదే ప్రధాన కారణమని ఎవరూ చెప్పరు. కనీస ర్యామ్ 2 GB లేదా అంతకంటే ఎక్కువ, స్టోరేజ్ కనీసం 16 GB.
4K TV అంటే 4K quality అనేది నిజం కాదు. 4K resolution ఉన్నప్పటికీ అప్స్కేలింగ్ చిప్ చీప్ అయితే నార్మల్ కంటెంట్ కూడా వర్స్ట్గా కనిపిస్తుంది.
సామ్సంగ్, సోనీలను చూసి మోసపోకండి. ప్యానల్ టైప్ చూడండి. VA panel అంటే మంచి కాంట్రాస్ట్, IPS panel అంటే వైడ్ వ్యూయింగ్ యాంగిల్.